అందరికీ నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారి సమక్షంలో బీసీ కమిషన్ చైర్మన్గా తెలంగాణ ప్రభుత్వంలో, అంతకుముందు ఆంధ్రప్రదేశ్లో కూడా బీసీ కమిషన్ సభ్యులుగా అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, బీసీ సమస్యల పట్ల నిరంతరం పోరాటం చేసి వారు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం అనేది చాలా స్వాగతించే విషయం. This is a clear indication in Telangana. ఒక స్పష్టమైన సంకేతం. యావత్తు బీసీ సమాజం అంతా కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల నమ్మకంతో, విశ్వాసంతో ఏదైనా బీసీలకు న్యాయం జరుగుతుంది అంటే అది నరేంద్ర మోడీ గారి ద్వారా, బీజేపీ ద్వారా నేను చెప్పి విశ్వసించి ఇవాళ ఆర్ కృష్ణయ్య గారైతేనేమి, లేదా ఇవాళ కృష్ణమోహన్ గారైతేనేమి, తెలంగాణ ప్రభుత్వంలో ఎంబీసీ చైర్మన్గా ఉన్నటువంటి శ్రీనివాస్ గారైతేమి బీజేపీలో చేరారంటే కేవలం బీసీల యొక్క హక్కుల కోసం, సంక్షేమం కోసం, అభ్యున్నతి అనేది చివరికి సంచార జాతులు కూడా నిన్న దేశవ్యాప్తంగా ఏదైతే మోదీ ప్రభుత్వము బీజేపీ ముక్తి దివస్గా మొదటిసారిగా జరిపారో అది బీజేపీ వల్లనే నమ్మకం అనేది వారి చేరిక ద్వారా కూడా స్పష్టమవుతున్నది. వారిని నేను బీజేపీ కుటుంబంలోకి స్వాగతిస్తూ, గత రెండు రోజులుగా ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు జరిగినటువంటి విషయం చూస్తూ ఉంటే రెండు రోజులు ఆ సమావేశంలో తేలిందేమిటి, తేల్చింది ఏమిటంటే మసిబూసి మారడికాయ చేసి కొండను తవ్వి ఎలుకను పట్టిన చందంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ముఖ్యంగా రెండు అంశాలు, ఒకటి బీసీకి సంబంధించిన బిల్లు విషయంలో కానివ్వండి, Kaleshwaram project యొక్క అవినీతి విషయంలో కానివ్వండి, దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు మరిగినట్టుగా రేవంత్ రెడ్డి గారికి ఇరవై రెండు మాసాల తర్వాత ఇప్పుడు కనువిప్పయింది. కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి కుంభకోణం సిబిఐ దర్యాప్తు ద్వారానే వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి వస్తాయని, నిజం నిగ్గు తేల్చే సంస్థ సిబిఐది మాత్రమే అని చెప్పి వారికి నిన్న కనువిప్పయింది. భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా చాలా స్పష్టంగా కేటగిరికల్గా ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి అవినీతి, బీఆర్ఎస్ ప్రభుత్వము ఏదైతే చేవెళ్ళ ఈ యొక్క ప్రాజెక్టును రీడిజైన్ చేసి రాజకీయంగా తెలంగాణ సంపదను దోచుకునేదానికి, కాంట్రాక్టర్లు మేలు జరిగేదానికి, దానికి అధికారులు కూడా వత్తాసు పలికారని చెప్పి దేశంలోనే అతిపెద్ద కుంభకోణంగా Kaleshwaram Project యొక్క కుంభకోణాన్ని ముప్పై ఎనిమిది వేల కోట్ల ప్రాజెక్టును లక్ష పై చిలుకు కోట్లతో నిర్మిస్తామని చెప్పడమే అది సబబు కాదని చెప్పి భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి చెప్తూ వస్తుంది. ప్రధానమంత్రి సైతం కూడా, హోంమంత్రి అమిత్ షా గారు కూడా స్పష్టంగా ఇది Kaleshwaram project ఏటీఎంగా మార్చేసి ఇది తెలంగాణ ప్రభుత్వము ఆ రోజు kcr తానే ఒక గొప్ప ఇంజనీర్గా పరిగణించుకొని ఏ రకంగా మరి వేల కోట్ల అవినీతి జరిగిందో ఆ రోజు మేము స్పష్టం చేస్తే, ఇదే పీసీసీ అధ్యక్షునిగా ఉన్నట్టు రేవంత్ రెడ్డి గారు కూడా ఎన్నికల సమయంలో కూడా మొత్తం Kaleshwaram project పేరు మీద బీఆర్ఎస్ దోచుకుంది, kcr కుటుంబం అవినీతికి పాల్పడ్డది, మేము అధికారంలోకి వస్తే పూర్తి ఆధారాలతో సహా ఆరు నెలల్లోనే దీన్ని నిగ్గు తేలుస్తాం, మెక్కిందంతా కూడా కక్కిస్తాం, ఒక రూపాయి కూడా వదలమని చెప్పినటువంటి పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఆనాడే సిబిఐ ద్వారా దర్యాప్తు చేయించి వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి తీసుకొచ్చి మొత్తం దోచుకున్నటువంటి దానిని మేము కక్కించి తెలంగాణకు మరి న్యాయం చేస్తామని చెప్పింది రేవంత్ రెడ్డి గారు. ఎందుకు మరి మాట మార్చారో, ఎన్నికైన తర్వాత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీన మేషాలు లెక్కబెట్టి ఆరు మాసాల్లో నిగ్గు తేల్చి మెక్కింది కక్కిస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు జరిగినటువంటి భాగోతం ఏమిటి? అధిష్టానం యొక్క ఒత్తిడికి లొంగి బీఆర్ఎస్తో లోపాయికారి ఒప్పందం చేసుకున్నారా? చీకటి ఒప్పందంలో భాగంగా కాలయాపన కోసము పీసీ ఘోష్ కమిషన్ ఏర్పాటు చేసి ఏ రకంగా వారు సిబిఐ కనుక బీజేపీ డిమాండ్ చేసిన మేరకు దర్యాప్తు కోసం ఆదేశిస్తే సిబిఐ ద్వారా మరి బీజేపీ బీఆర్ఎస్కు మేలు చేస్తుందని చెప్పి తప్పుడు ప్రచారం చేసినట్టు రేవంత్ రెడ్డి గారు ఇవాళ చివరికి తెలంగాణ ప్రజల ఆగ్రహాన్ని, ఆవేశాన్ని ఏ బీఆర్ఎస్ అయితే అవినీతికి పాల్పడ్డదో పది సంవత్సరాల్లో ఆ కుటుంబం తెలంగాణ సంపద దోచుకున్నదో వారికి ప్రజాస్వామికంగా ప్రజలు శిక్ష వేస్తే, మరి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రజల యొక్క తీర్పుకు అనుగుణంగా వ్యవహరించకుండా అధిష్టానం యొక్క ఒత్తిళ్లకు లొంగి బీఆర్ఎస్తో చేసుకున్నటువంటి లోపాయికారి ఒప్పందమా, చీకటి ఒప్పందమా, రహస్య ఎజెండా నిన్న చివరికి విధిలేని పరిస్థితుల్లో వారు సిబిఐకి ఆదేశం ఇవ్వడం. కాబట్టి ఇప్పటికైనా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, ఈ పీసీ ఘోష్ కమిషన్ పేరు మీద ఉన్నటువంటి రుజువులన్నీ కూడా, లేదా నీరు గార్చడానికి మీరు ఈ కమిషన్ వేశారా, లేదా రుజువులన్నీ కూడా గల్లంత చేసేదానికి, మాయం చేసేదానికి కావలసిన గడువునిచ్చారా, సమయంనిచ్చారా గత ప్రభుత్వ అధికారులు కానీ లేదా ఆ ప్రభుత్వం యొక్క పెద్దలకు కానీ? రేవంత్ రెడ్డి గారు ఏమాత్రం కూడా మీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే తెలంగాణ సంపదను దోచుకున్న వాళ్లకు శిక్ష పడాలంటే ప్రభుత్వం అన్ని ఆధారాలతో సహా సిబిఐ ముందుకు రావాల్సిన అవసరం ఉంది. సిబిఐ మీద నెపం నెట్టేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజలు ఆగ్రహానికి, ఆవేశానికి మీరు బీఆర్ఎస్కు పట్టినటువంటి గతే కాంగ్రెస్కు రేవంత్ రెడ్డికి పడుతుందని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. మీరు ఏ ఆధారాలు అయితే ఆ రోజు అన్నీ ఉన్నాయని చెప్పినట్టు మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, ప్రభుత్వం మీ చేతుల్లో ఉన్నది, అన్ని ఆధారాలన్నీ కూడా సిబిఐ సంస్థకు మీరు మరి అప్పజెప్పాల్సిన బాధ్యత ఉందని చెప్పి, ఎందుకంటే ముప్పై ఎనిమిది వేల కోట్ల ప్రాజెక్టును మరి ప్రాణహిత చేవెళ్ళని కాదని కాళేశ్వరం పేరు మీద ప్రజలు ఏ రకంగా మోసం చేశారో ఇప్పటికైనా మీరు, ఎందుకంటే అనేక విషయాలు ఆ రోజు ఎన్డిఎస్ఏ కానివ్వండి, కేంద్రం యొక్క సంస్థ చాలా స్పష్టంగా వారు ఆ యొక్క ప్రాజెక్టు విషయంలో సాంకేతికంగా జరిగిన తప్పిదాలను, అవినీతి ఏ రకంగా జరిగిందో అవన్నీ కూడా స్పష్టమైన నివేదిక ఇచ్చాయి. విజిలెన్స్ కానీ, కాగ్ కానీ అన్ని సంస్థలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం సిబిఐకు సంస్థకు దర్యాప్తుకి ఇవ్వకుండా ఏ రకంగా చోద్యం చూశారు, ఇరవై రెండు మాసాల సమయం ఎందుకు పట్టిందో ఇవాళ ప్రజలు కూడా అనేకమైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి అనుమానాలు పటాపంచలు చేయాలంటే ఇది పూర్తి బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, ఈ ప్రభుత్వాన్ని. అన్ని ఆధారాలు రుజువులు ఈరోజు సిబిఐకి సమర్పించాల్సిందిగా బీజేపీ డిమాండ్ చేస్తూ, రెండో అంశము ఈ రెండు రోజుల్లో తెలిసింది ఏమిటంటే బీసీ బిల్లు మరి గతంలో ఉన్నటువంటి యాభై శాతానికి పరిమితం ఉన్నటువంటి సుప్రీంకోర్టు ఆదేశాలను మరి ఈరోజు మళ్ళీ ఇరవై రెండు మాసాల తర్వాత ఆ యొక్క పంచాయతీరాజ్ యొక్క చట్టంలో ఉన్నటువంటి మార్పును తీసుకొచ్చి ఇరవై మూడు శాతం నుంచి నలభై రెండు శాతానికి పెంచేదానికి ఆస్కారం కల్పించడానికి బిల్లు బిల్లు తర్వాత జీవో తీసుకొస్తామని చెప్పడం అయితే ఉందో నిజంగా చాలా ఆశ్చర్యకరంగా ఏమాత్రం కూడా ఈ ప్రభుత్వానికి ఈ రెండు విషయాల్లో చిత్తశుద్ధి లేదని తేట తెల్లమవుతుంది. నిజంగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలనేటువంటి చిత్తశుద్ధి ఉన్నట్టయితే స్థానిక సంస్థల్లో ఈ ఇరవై రెండు మాసాలు మీనమేషాలు లెక్క పెట్టాల్సి వస్తుంది. ఇదే బిల్లు ఆ రోజే ఆ రోజు ఆరు నెలల లోపల బిల్లు ప్రవేశపెట్టి ఉన్నట్టయితే, ఈ పార్టీకి ఎన్నికలు కూడా జరిగి ఉన్నట్టయితే బీసీలకు న్యాయం జరిగి ఉండేది. కానీ ఆ రకంగా కాకుండా ఏ రకంగా మొదటి నుంచి కూడా ద్వంద్వ నీతి, ఒకసారి సర్వే అన్నారు, రెండోసారి డెడికేటెడ్ కమిషన్ మరి బూసా వెంకటేశ్వర ద్వారా శాస్త్రీయంగా పూర్తిగా సాంకేతికంగా జరుపుతామని చెప్పి ఏ రకంగా ఆ బూసా వెంకటేశ్వర కమిషన్ను కేవలం కార్యాలయానికి పరిమితం చేసి క్షేత్రస్థాయిలో ఎక్కడ పర్యటన చేయకుండా ఏ రకమైన సర్వే జరిపారో ఆ రకంగా మీరు జాప్యం చేయడానికి తాపత్రయపడుతూ ఏమాత్రం కూడా మీకు చిత్తశుద్ధి లేదు. కాబట్టి ఒకసారేమో మరి ఆర్డినెన్స్ అన్నారు, మళ్ళీ ఢిల్లీ వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర ముఖ్యమంత్రి ధర్నా చేశాడు. చివరికి ఈరోజు ఈ న్యాయపరమైన చిక్కులు అవరోధాలు అధిగమించడానికి ఏమి చర్యలు తీసుకున్నారో అది ఎక్కడ కూడా స్పష్టత ఇవ్వలేదు. పూర్తి బాధ్యత రేవంత్ రెడ్డి గారిది, ఈ ప్రభుత్వాన్ని. నలభై రెండు శాతం ఖచ్చితంగా జరగబోయే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇచ్చి తీరాల్సిందే. ఎన్నికల ముందు ఏ మేరకు మీరు హామీ ఇచ్చి యావత్తు బీసీల ఓట్లను మీరు పొందుకున్నారో మరి ఈరోజు ఏదో నెపంతో దాన్ని దాటవేసే కుట్రలు పడితే యావత్తు బీసీ సమాజం అంతా కూడా మీకు కర్రు కాల్చి వాత పెడతారని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఇవాళ మీరు సర్వే పేరు మీద ఎవరికి మేలు చేయడానికి వాళ్ళు సర్వే చేశారు అంటే ముస్లింల కోసమా బీసీల కోసమా అని చెప్పి వాళ్ళ బీసీలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇవాళ నిజంగా మీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే పన్నెండు శాతం ఉన్న ముస్లింలకు పది శాతం ఇవాళ మీ సర్వేలో లెక్కలు తేల్చారంటే, గతంలో యాభై ఒక శాతం ఉన్న బీసీలను నలభై ఆరు శాతాన్ని కుదించి నిన్న ఈ సంచార జాతులు ప్రశ్నిస్తూ ఉన్నారు. మా లెక్కలేమిటి తెలంగాణలో, మా జనాభా ఎంత, ఈ సర్వేలో తేల్చింది ఏమిటని చెప్తే ఏ గ్రామంలో ఏ సామాజిక వర్గం ఎంత మేరకు ఆర్థికంగా, సామాజికంగా, విద్య విద్యాపరంగా ఉన్న లెక్కలు తేల్చకుండా, పబ్లిక్ డొమైన్లో ఏది పెట్టకుండా ఏ రకంగా నిగూఢంగా వ్యవహరిస్తూ బీసీలను మోసం చేయడానికి మీ డిఎన్ఏ, కాంగ్రెస్ పార్టీ డిఎన్ఏనే బీసీలను మోసం చేయడం. నెహ్రూ నుంచి మొదలుకుంటే రాహుల్ గాంధీ వరకు ఏ రకంగా అడుగడుగునా కాకా కలేకర్ కమిషన్ నుంచి మండల్ కమిషన్ వరకు మోసం చేస్తూ వచ్చారో, చివరికి సంచార జాతుల కోసం కూడా పదహారు కమిషన్లు కమిటీలు వేసి సిఫార్సులు చేస్తే ఒక్కటి కూడా అమలు చేయనటువంటి మీ పార్టీ, మీ ప్రభుత్వం ఇవాళ తెలంగాణలో మొత్తం ఈరోజు బీసీ సమాజం అంతా కూడా మరి సంఘటితమైనది, ఇవాళ చైతన్యవంతమైనది. కాబట్టే వాళ్ళను ఇవాళ ఓటు బ్యాంకుగా మార్చుకునే ప్రయత్నం ఏం చేస్తున్నారో, మీరు చేసేది ముస్లింలకు మేలు తప్పితే బీసీలకు కాదని కూడా తేలిపోయింది. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు పూర్తి బాధ్యత తీసుకోవాలి. ఇవాళ కేవలం బిల్లు పెట్టడమే కాదు, జీవో తీసుకురావడమే కాదు, అమలుకు పూర్తిగా ఆనాడు మీరు ఏమన్నారు, మీరు ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. మధ్యలో ఇదే రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే మేము చేస్తామంటారు, జంతర్ మంతర్లో ధర్నా చేస్తామంటారు, లేదా బీజేపీ దీనికి సహకారం. బీజేపీ మొదటి నుంచి కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కట్టుబడి ఉన్నది. తగ్గించింది మీరు బీఆర్ఎస్, అక్కడ జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్లు స్థానికంగా బీసీలకు ఆనాడు మహానుభావుడు స్వర్గీయ ఎన్టీ రామారావు మొదటిసారిగా ఎనభై దశకంలోనే బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కల్పిస్తే మీరు ఒరగబెట్టింది ఏమిటి? బీఆర్ఎస్ కానీ మరి ఆనాడు కాంగ్రెస్ కానీ ఇరవై మూడు శాతానికి పద్దెనిమిది శాతానికి కుదిస్తే నోరు విప్పని మీరు ఇవాళ ఓట్ల కోసం అడిగినటువంటి ఈ కుప్పిగింతలు చెల్లవని బీసీలందరూ కూడా ఇవాళ చైతన్యమైన అప్రమత్తంగా ఉన్నారు. కాబట్టి ఇవాళ మొత్తం బీసీ సమాజం నరేంద్ర మోడీ గారి పట్ల నమ్మకంతో, విశ్వాసంతో దేశవ్యాప్తంగా కూడా ఇవాళ ఇరవై రాష్ట్రాల్లో అధికారులకు వచ్చామంటే సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్, అన్ని వర్గాల ప్రజలు irrespective of caste, creed, region, religion, language, మేమంతా మోదీ బీజేపీ మాకు న్యాయం జరుగుతుందని చెప్పి విశ్వసిస్తున్నారు. కాబట్టి ఈరోజు మరి కృష్ణమోహన్ గారి చేరిక కూడా అది బలాన్ని చేకూరుస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.